ఈ సినిమాలో మీరు చేసినటువంటి క్యారెక్టర్ ఆమని గారి నిజ జీవితంలో ఆమని గారి క్యారెక్టర్కి ఈ ఇది ఇది సింక్ అవుతుంది అని ఏమన్నా చెప్పాలి అని అంటే ఏం చెప్తారు? అంటే మీరు చాలా స్పిరిచువల్లా, డివోషనల్లా?
అసలు నే- నేను స్పిరిచువల్ ఎక్కువ, అంటే డివోషనల్. నాకు చాలా భక్తి ఎక్కువ, దేవుడు అంటే నమ్మకం ఎక్కువ నాకు. అంటే పూజలు పునస్కారాలు ఇంట్లో ఉంటే చేస్తూ ఉంటాను, అది పక్కన పెడితే నాకు నమ్మకం ఎక్కువ. అంటే ఈ మా మంత్రాలు మాయలు ఇవన్నీ అలాంటివన్నీ లేదు. దేవుడు అంటే ఒక స్పిరిట్ ఉంది, మనకు మించి ఒక స్పిరిట్ ఉంది అని ఒక నమ్ముతాను. సో అది ఆ ఒక్క శక్తి మమ్మల్ని నడిపిస్తుంది అనేది ఒక నమ్మకం నాకు.
సో ఈ సినిమాలో కూడా మీరు దేవుణ్ణి నమ్మే క్యారెక్టరేనా?
నా దేవుడిని నమ్మే క్యారెక్టర్.
మీ క్యారెక్టర్ గురించి చెప్పండి బ్రహ్మాండాలు.
అదే చెప్పాను కదా, ఈ సినిమాలో నా పేరు వచ్చి ఎల్లమ్మ. ఒగ్గు కళాకారుల బేస్ చేసిన స్టోరీ ఇది. సో మా ఫ్యామిలీ ఒగ్గు కళాకారుల ఫ్యామిలీ ఇది. యాదవ యాదవ కులం అంటారు కదా, అలా ఆ బేస్ చేసిన క్యారెక్టర్స్ అని ఈ ఈ సినిమాలో మా క్యారెక్టర్స్ అన్ని. సో దీంట్లో జయరామ్ గారు నా హస్బెండ్ క్యారెక్టర్ చేస్తుంటారు. అదే ఒగ్గు కళాకారులు ఆ చేస్తూ ఉండే ఫ్యామిలీ మాది, స్టేజ్ మీద ప్లే చేస్తారు కదా అలాంటి ఫ్యామిలీ దీ దీంట్లో. సో దీంట్లో కుమరక్క వచ్చి నా మరిది క్యారెక్టరు. సో తనుకు మా హస్బెండ్కు నాకు రిలేటెడ్ ఉంటుంది, అంటే స్టోరీ బేస్ అయ్యి తను ఏదో అనుకుని తను అలా అన్న అన్న ఏంటంటే మరిది అన్ని అని నమ్మకంతో అలా మొత్తం తన మీద బేస్ అయ్యి అలా వెళ్తూ ఉంటాం మా ఫ్యామిలీ. ఇది మొత్తం చెప్తే మీకు అర్థమైపోతుంది, సినిమా అర్థమైపోతుంది.
సినిమా అంతా అర్థమైపోతుంది.
సో అంత ఒక అన్ వాళ్ళ రిలేషన్షిప్ అంటే అన్న తమ్ముళ్ళ రిలేషన్షిప్ అంత చాలా గట్టిగా ఉంటుంది. సో మేము కూడా అలా ఒక జాయింట్ ఫ్యామిలీ లాగా అంత బాగుంటాము. సో ఇది దీన్ని బేస్ చేసి లాస్ట్ క్లైమాక్స్లో ఏం జరుగుతున్నది కథ.
సూపర్. సో మీ లైఫ్లో కూడా ఏదన్నా ఒక సూపర్ న్యాచురల్ ఫోర్స్, ఒక స్పిరిట్, మీరు అన్నట్లుగా ఒక హయ్యర్ లెవెల్లో ఒక స్పిరిట్, ఈ పని ఇలా నా జీవితంలో జరగడానికి కారణం ఉంది, ఒక పర్పస్ ఉంది అని మీరు నమ్మిన సందర్భం ఏదన్నా ఉందా మీ లైఫ్లో?
ఏంది ఈ సినిమాలోనా లైఫ్లో?
ఇప్పుడు అంటూ ఉంటారు కదా, అన్ని ఏం జరిగినా అది మన మంచి కోసమే, మనం యాక్సెప్ట్ చేయాలి అని అంటూ ఉంటారు. మీరు ఎటు ఒక డివోషనల్ పర్సన్ కాబట్టి, ఒక సూపర్ న్యాచురల్ ఎనర్జీ ఉంది అని మీరు నమ్ముతారు కాబట్టి, మీ లైఫ్లో ఏదన్నా జరిగిన సందర్భంలో ఆ మినిట్కి మీకు అది నచ్చకపోయినా, లేదు ఇది కష్టంగా అనిపించినా సరే ఒక పర్పస్ కోసం ఇలా జరిగింది, దేవుడు ఇలా చేశాడు
అలా ఒకటి కాదు, చాలా జరిగింది నాకు నా లైఫ్లో.
చెప్పాలంటే?
అంటే ఇప్పుడు నా నేను హీరోయిన్‌గా రావడమే అనుకోండి. నేను హీరోయిన్‌గా రావాలని అనుకున్నాను. నేను హీరోయినే అవ్వాలి. వేరే ఏం అవ్వకూడదని నాకు పట్టుదల. చాలా మంది నాకు సిస్టర్ క్యారెక్టర్ చేస్తారా? ఫ్రెండ్ క్యారెక్టర్ చేస్తారా? చాలా అంటే ఫ్రెండ్ అంటే ఆహ్, నీ ఎంటైర్ సినిమా ఉంటారా మీరు? ఇలా అంతా చెప్తే నేను చేయలేదు. అప్పుడు కానీ అను ఒకసారి అనిపించేది, అయ్యో! చేస్తే బాగుండే, అది కూడా పోయిందేమో అని అనిపించేది. కానీ చేసేదాన్ని కాదు. కానీ అది చెప్ప చేయకపోవడం మంచిదే అయింది. అలా కొన్ని ఆ తర్వాత అనిపించి అబ్బో! నేను ఒప్పుకో ఒప్పుకొని ఉంటే నేను హీరోయిన్ అయ్యేదాన్ని కాదేమో కదా! నేను ఆహ్, అంటే ఆహ్, ఆహ్, ఒక మెంటల్‌గా నేను ప్రిపేర్ అయ్యాను. నేను హీరో అయితే హీరోయిన్ అవ్వాలి, లేతే ఇంటికెళ్ళిపోవాలని.
చేస్తే హీరోయినే చెయ్యాలి.
ఆహ్, అలా తర్వాత కొన్ని మూవీస్ నాకు హీరోయిన్‌గా మిస్ అయింది కూడా ఉంది.
హ్మ్.
అలా అన్నప్పుడు ఆ సినిమా ఫ్లాప్ అయ్యాయి.
హ్మ్.
ఫ్లాప్ అయిన సినిమాలు మేము ఉంటే ఏమవుతది? <chuckles> మనకు మళ్ళీ ఫర్దర్‌గా స్ మూవీస్ రాదు. అంటే అయ్యో! అంత పెద్ద బ్యానర్‌లో మాకు సినిమా పోయింది కదా! అని ఏడు ఏడ్చిన రోజులుంది. మళ్ళీ ఆ సినిమా ఫ్లాప్ అయ్యి అంతకంటే మ బెస్ట్ మూవీ వచ్చిన రోజులు కూడా ఉన్నాయి. అప్పుడు నేను అనుకున్నా ఓకే. మంచిదే అయింది జరిగిందంతా.
ఇది మంచిదే జరిగింది, సినిమా పోవడం మంచిగానే ఉంది అని.
మంచిగా మంచిగానే ఉంది అని.
దేవుడు ఎప్పుడు మీ పట్లే ఉన్నారు ఆమని గారు.
హ్మ్. అవును. ఇక నేను ఎక్కువ దేవుడిని నమ్ముతాను. దేవుడితో పోట్లాడతాను. నేను దేవుడితో ఆ!
ఓయమ్మా!
అంటే నాకు నేను అనుకుంది అంటే నేనేం పెద్దగా ఓ పెద్ద చ చాలా ఆశలేమి ఉండదు నాకు. చిన్న చిన్న బుల్లి ఆశలే ఉంటాయి. చిన్న చిన్న అంటే హీరోయిన్ అవ్వాలి.
అంటే ఎలాంటి చిన్న చిన్న ఆశలు ఉంటాయి మీకు? అది చిన్న ఆశ, తెలుసుకోండి. హీరోయిన్ అవ్వాలి అన్నది చిన్న బుజ్జి ఆశ.
బుజ్జి ఆశ. అంటే నేను వచ్చాను. వచ్చిన తర్వాత కొంచెం ఉంటది కదా! మనం వెళ్ళిన వెంటనే, ఎందుకంటే మనకున్న కలర్ కాంప్లెక్షన్ మనకు దీనికి వెంటనే హీరోయిన్ ఛాన్సే.
మీ నాన్నగారు మీకు ఓన్లీ టూ ఇయర్సే టైం ఇచ్చారంట కదా, టూ ఇయర్స్లో నిన్ను నువ్వు ప్రూవ్ చేసుకొని నువ్వు వెనక్కి వచ్చేయాలి, వచ్చేసేయాలి, ఇంకా పెళ్లి చేసేస్తా.
ఆహ్ అవును. రెండు ఇయర్స్‌లో చూస్తే లేదంటే వచ్చేసేయి బ్యాకు. పెళ్లి చేస్తాను. లేదా చదువు ఏదైనా అదర్ చదువుతావా? జాబ్ చేసుకుంటావా? ఏదైనా నీ ఆప్షన్ అని చెప్పారు. నాకదొక భయం. అంత లోపలే మనం ఫిక్స్ చేసుకోవాలి కదా! దొరకలేదు, దొరకలేదు. ఒక రోజు ఇలా దొరకలేదు, ఆడిషన్‌కెళ్తున్నాం ఏం అవ్వట్లేదు అన్నప్పుడు దేవుడి దగ్గర కూర్చొని పోట్లాడేదాన్ని. ఎందుకు నాకు ఈ ఆశ ఎందుకు ముందు తెప్పించావు నాకు ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్పు.
<laughs>
నేను దీనికి కరెక్ట్ కాదు అన్నప్పుడు హ్మ్. నువ్వెందుకు తె తెప్పించావు, ఆలోచన తెప్పించావు, తెచ్చే ఇంత దూరం వచ్చాను నేను.
నాకెందుకు ఆలోచన తెప్పించావు,
నేను హ్యాపీగా చదువుకుంటూ ఉండేదాన్ని కదా! అని ఇలా కెలికావు కదా!
నన్ను అనవసరంగా కెలికావు, ఈ ఆలోచన పెట్టించావు.
మళ్ళీ ఆయన్నే క్వెషన్ చేసేదాన్ని. మళ్ళీ ఆయన్నే ఆన్సర్ అడిగేదాన్ని. అలా ఆహ్, చాలా సార్లు నాకు దేవుడి మధ్య ఒక చిన్న ఇంటరాక్షన్ జరుగుతూనే ఉంటది ఎప్పుడు.
నోట్ this point దేవాయి సార్, మీరు నేను కూడా మాట్లాడుకుందాం ఇదే యాంగిల్లో. నాకు అలా చాలా డౌట్లు ఉన్నాయి, మీరు మీరు దానికి ఆన్సర్ ఇవ్వాలి. సో ఇనీషియల్గా మీరు ఇండస్ట్రీలోకి వచ్చిన తర్వాత, అది కూడా టూ ఇయర్స్ డెడ్ లైన్ పెట్టుకుని వచ్చిన తర్వాత, లాంచ్ అవ్వడానికి ఒక స్టార్డమ్ని మీరు చూసే ముందు మీరు ఎలాంటి స్ట్రగుల్స్ ఫేస్ చేశారు ఆమని గారు?
అదే చెప్తున్నాను గదా! అంటే హ్మ్, బేసికలీ మీరు చెప్పినట్టు ఇప్పుడు కొంచెం మెయింటెనెన్స్ చేస్తూ ఆహ్, ఆర్టిస్ట్‌గా మనకన్నీ తెలుసు.
తెలుసు.
ఇలా చేయాలి, గ్లామర్ కోసం ఏస్ ముందు మనకు తెలీదు గదా!
ఈ స్టార్డమ్ వచ్చే ముందు
పైగా నేను చదువుకున్న అమ్మాయి, చదువుకుంటున్నాను. హాఫ్ ఎడ్యుకేషన్ హాఫ్‌లో వదిలేసి నేను వచ్చాను. జస్ట్ అలా వచ్చి ట్రై చేయడానికి వచ్చాను. నాకు అప్పుడు ఏమీ తెలియదు సినిమా అంటే ఏంటి, ఎలా ఉండాలి, ఎలా హెయిర్ స్టైల్ చేసుకోవాలి, లిప్స్టిక్ వేసుకోవాలా, అది కూడా తెలియదు. పార్లర్కి వెళ్తేనే వెళ్ళి గ్లామర్ పెంచుకోవాలని కూడా తెలియదు. అంటే టోటల్ మాది కొంచెం మా ఇంట్లో ఎక్కువ మా నాన్నగారు ట్రెడిషనల్గా ఉంటారు. కొంచెం ఆయన ఆర్థోడాక్స్ ఫ్యామిలీ కదా, బొట్టు లేకుండా ఇంట్లో ఉండకూడదు, పువ్వులు లేకుండా ఉండకూడదు, ఇంట్లో చేతిలో గాజులు లేకుండా ఉండకూడదు, ఒంటి నిండా బట్టలు వేసుకోవాలి, ఇలా నాన్నగారు పెంచారు. సో నాకు ఇవన్నీ కొత్త అనిపించింది వచ్చినప్పుడు. అందుకని కొంచెం టైం పట్టింది నాకు. నా సినిమాకు సపరేట్గా ఇలా తయారవ్వాలి అని కనుక్కోవడానికే కొంచెం టైం పట్టింది. అలాంటప్పుడు కొన్ కొన్ని ఇవన్నీ నాకు చాలా స్ట్రగుల్ అయ్యాను కొంచెం నేను బాగానే. వెళ్ళినప్పుడు దొరకకపోతే, లేదమ్మా నువ్వు ఇదే పెళ్లి కూతురులాగా తయారై ఇలా వచ్చి ఇలా పెళ్లి కూతురులా ఇలా కూర్చుంటే కుదరదు ఇలా అంతా అనేవారు అనమాట.
అన్నారా అది కూడా?
అన్నారు. అంటే నేను కొంచెం షై ఫీల్, నాకు చుట్టూ మగాళ్ళు కూర్చొని ఉంటే ఆ షై ఫీల్ ఉండేది. యాక్టింగ్ నాకు ఇష్టం, బట్ ఇలా పది మంది మగాళ్ళు నేను ఒక్కతే ఆడపిల్లలు కూర్చున్నప్పుడు కొంచెం భయం అవన్నీ ఉండేది నాకు. సో అదంతా పోవడానికి నాకు ఒక వన్ ఇయర్ పట్టింది నాకు. మా సినిమా ఆ ఒక వాతావరణానికి నేను అడ్జస్ట్ అవ్వడానికి నాకు వన్ ఇయర్ పట్టింది.
హ్మ్. ఎప్పుడన్నా అసలు మనకి ఇదంతా ఎందుకు, అనవసరమా, వెళ్ళిపోదాం నాన్న చెప్పింది ఏ ఎలాంటి సందర్భాల్లో అనిపించింది?
అనిపి చాలా చాలా సార్లు కొన్ని సిచ్యువేషను ఇప్పుడు అది వెళ్తాము, ఏదో పెద్ద ఆశతో వెళ్తాం, అబ్బో ఇప్పుడు దొరికిపోతుంది, నేను హీరోయిన్ అయిపోతే ఇవాళ అయిపోయింది, రేపు షూటింగ్ వెళ్ళిపోతాం అని ఆశతో వెళ్తాము. అక్కడ వెళ్ళిన తర్వాత వాళ్ళు డ్యాన్స్ చేయమంటారు, యాక్టింగ్ చేయమంటారు, ఆడిషన్ అన్నీ చేస్తారు, అంతా బాగుంది, ఫొటోస్ బాగానే చెప్పి పంపిస్తామని మళ్ళీ కాల్ రాదు. అప్పుడు ఏమవుతుందంటే చాలా డిసప్పాయింట్ అవుతాను. అయినప్పుడు ఇంకా అప్పుడు అంతే, రూమ్లో కూర్చొని దేవుడితో ఏడ్చి ఏడవడమే, ఎందుకు ఎందుకు ఇలా జరుగుతుంది, నేను కావాల్సిన ఎఫర్ట్ చేస్తున్నాను కదా, సినిమా అనుకు దానికి ఎఫర్ట్ చేస్తున్నాను, మరి ఎందుకు నాకు దొరకట్లే, ఏంటి ప్రాబ్లం ఏంటి అని ఆలోచించి ఆ తర్వాత కొంచెం జిగుప్స కూడా వచ్చింది, ఎందుకు వెళ్ళిపోదాము, ఎందుకు మనకు సెట్ అవ్వదేమో, నా తలలో రాయలేదేమో హీరోయిన్ అవ్వాలని. అంటే ఇచ్చేవి చెప్పేవారు, ఫ్రెండ్ క్యారెక్టర్ అన్నీ చేసేసి ఫ్రెండ్ క్యారెక్టర్ చేస్తావమ్మా, సిస్టర్ క్యారెక్టర్ చేస్తావా అనేవారు.
హీరోయిన్ ఆడిషన్‌కెళ్ళి.
ఈ హీరోయిన్ ఆడిషన్కి వెళ్ళినా అంతా చూసేవారు, డాన్స్ చేస్తే చేయమా బాగుంది అనేవారు, క్లాప్స్ కొట్టేవారు, అన్నీ చేసేవారు. మళ్ళీ నెక్స్ట్ సిస్టర్ క్యారెక్టర్ చాలా బాగుంది, మంచి క్యారెక్టర్, చాలా లాంగ్ ఉంటుంది, మంచి క్యారెక్టర్ అనేవారు, ఎమోషనల్ ఉంటుంది అనేవారు. నేను చేయను, చేస్తే హీరోయిన్, లేకపోతే అవసరం లేదని అంటే వాళ్ళతో చెప్పేదాన్ని కాదు, లేదు సార్ నాకు ఇంట్రెస్ట్ లేదని చెప్పి వచ్చేసేదాన్ని. సో అలాంటప్పుడు నాకు అనిపించేది, సో బ్యాక్ టు బెంగళూరు వెళ్ళిపోదాము అని. అప్పుడు మా మమ్మీ ఎక్కువ ధైర్యం ఇచ్చింది, ఎందుకు ఇంకొక సిక్స్ మంత్స్ ట్రై చేద్దాం, టైం ఉంది, నువ్వు చిన్నపిల్ల కదా, ఏం కాదు, ట్రై చేద్దాం, దొరకలే అంటే మనకు ఉండే ఉంది, మనకి ఇల్లు ఉంది, మా ఊరుంది, హ్యాపీగా వెళ్ళిపోదాం, ఇవేం అనుకుంటావు అది చేద్దు కానీ ఎందుకు ట్రై చేద్దాం అని అమ్మ ఇచ్చిన భరవసతో అలా ధైర్యంతో ముందుకెళ్ళాను. సక్సెస్ అయింది అనుకున్నాను.
సూపర్ అసలు.